Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కాంబినేషన్గా ఆనియన్ పల్లీని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. ఈ ఆనియన్ పల్లీని ఈజీగా అలాగే ఇలా గ్రేవీ గ్రేవీగా తిక్కు కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకుని తినండి. ఆనియన్ పల్లీని పూరి అలాగే చపాతీ లేదంటే దోశలోకి చాలా బాగుంటుంది. మరి ఇలా ఈజీగా క్విక్గా ప్రిపేర్ చేసుకుని ఆనియన్ పల్లీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టి రెండు స్పూన్ల ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడి అయ్యాక ఒక స్పూన్ జీలకర్ర ఆవాలను వేసుకోవాలి. రెండు ఎండుమిరపకాయలను చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకును వేసుకోవాలి. అలాగే ఆనియన్స్ను ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ పల్లీకి ఆనియన్స్ను ఎక్కువగానే వేసుకొని ఆనియన్స్ తొందరగా మగ్గడం కోసమని ఒక స్పూన్ సాల్ట్ను వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపును వేసుకొని ఆనియన్స్ను ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ను ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మెత్తగా మగ్గడం కోసమని మూత పెట్టి ఆనియన్స్ను ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకుంటే ఆనియన్స్ మనకి ఈ విధంగా మగ్గిపోతాయి. ఆనియన్స్ను ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్స్ మరి కాస్త మనకు టేస్టీ కోసమని అల్లం ఎల్లిపాయలను ఇలా ఫ్రెష్గా కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకొని మరొకసారి ఆనియన్స్ను బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనకు ఆనియన్ పల్లి గ్రేవీ గ్రేవీగా రావడం కోసమని తగినన్ని వాటర్ వేసుకొని ఆనియన్ పల్లీని బాగా ఉడకనివ్వండి. కొద్దిసేపటికంతా ఆనియన్ పల్లి మనకు ఈ విధంగా ఉడికిపోతుంది. మరి ఇలా ఉడికిపోయిన ఆనియన్ పల్లీని ఆనియన్ మనకు ఉడికిందో లేదో ఇలా నొక్కి చూసి ఆనియన్ మనకు ఇలా మెత్తగా ఉడికిపోతే ఆనియన్ పల్లి గ్రేవీ గ్రేవీగా తిక్కు కన్సిస్టెన్సీలో రావడం కోసమని ఒక బౌల్ తీసుకొని రెండు స్పూన్ల శనగపిండిని వేసుకోవాలి. మనం వేసుకున్న శనగపిండిని ఇలా కొద్దిగా వాటర్ వేసుకొని ఉండలు లేకుండా శనగపిండిని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా శనగపిండిని ఉండలు లేకుండా బాగా కలుపుకొని మనం ప్రిపేర్ చేసుకున్న ఆనియన్ పల్లీలోకి శనగపిండిని వేసుకోవాలి. వేసుకున్న శనగపిండి ఉండలు కట్టకుండా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉంటే మనకు ఆనియన్ పల్లి ఇలా గ్రేవీ గ్రేవీగా థిక్ కన్సిస్టెన్సీలో రెడీ అవుతుంది. గ్రేవీ మీకు ఇంకా తిక్కుగా కావాలంటే మరి కాస్త శనగపిండినైనా వేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఆనియన్ పల్లీకి మీరు కావాలనుకుంటే నిమ్మరసాన్ని వేసుకోవచ్చు, లేదంటే చిన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసుకుంటే ఇంకా టేస్టీగా రెడీ అవుతుంది. మరి ఇలా ప్రిపేర్ చేసుకున్న ఆనియన్ పల్లీని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసుకొని ఆనియన్ పల్లీకి కాంబినేషన్గా పూరి, చపాతీ, దోశ ఏ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా సరే ఈ ఆనియన్ పల్లి చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ఆనియన్ పల్లీని ప్రిపేర్ చేసుకొని నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.